నక్షత్రాలు అపోస్తులు అపోస్తులు అయితే ఏడు నక్షత్రాలు వేరుగా ఉన్నాయి. ఇప్పుడు పన్నెండు నక్షత్రాలు అపోస్తులు అయితే వీరు అపోస్తులు బోధ పట్టుకుని సూర్యుని అంటే పరిశుద్ధాత్మ పొందుకొని ఈమె పాదముల కింద ధర్మశాస్త్రం యొక్క ప్రవక్తల యొక్క క్రమమంతా కలిగి ఆమె సిద్ధంగా ఉంది. ఎప్పుడైతే ఈమె ఇలా సిద్ధంగా ఉందో ఈమె ప్రసవ వేదన పడుతుంది. గర్భిణి అయి నెలలు నిండిపోయినాయి. నెలలు నిండిపోయి ఇప్పుడు ప్రసవ వేదన పడుతూ ఆ నొప్పులు కేకలేస్తుంది. ఎవరు వింటున్నారా? ఎక్కడ ఉన్నారు కదా అందరూ. ఆ నొప్పులకి కేకలేస్తుంది. ఇప్పుడు ఆమె పరలోకమందు ఇంకొక సూచన కనబడతా ఉంది. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలు పది కొమ్ములు ఉన్నాయి. దాని తలల మీద ఏడు కిరీటాలు ఉన్నాయి. దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడవ భాగం నీడ్చి వాటి భూమి మీద పడవేశాను. కననయున్న స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలిచుండే. హల్లెలూయా. అయితే ఈమె ప్రసవ వేదన పడతా ఉంది, నెలలు నిండిపోయి గర్భం ధరించి ఇప్పుడు కుమారుని కనడానికి ఆమె సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ కుమారుని చంపడానికి ఎదుర్కోకుండా ఒక మహాఘట సర్పం ఒకటి ఆమెకు ఎదురుగా ఉంది. ఇప్పుడు ఆమె ఎప్పుడైతే బిడ్డ పుట్టిందో ఆ బిడ్డ పుట్టగానే ఘట సర్పం మింగేయడానికి చూస్తుంది, చంపడానికి చూస్తుంది. ఆ కననైన స్త్రీ కనగానే ఆమె శిశువు మృంగివేయవలన ఘట సర్పం స్త్రీ ఎదుట నిలిచింది. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనైన ఒక మగ శిశువు ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం యొద్దకు కొనుక్కోబడింది. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయింది. అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషించవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలం సిద్ధపరిచాడు. వెయ్యిన్ని రెండు వందల అరవై దినాలు అంటే ఏంటంటే మూడున్నర సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు అంటే హెబ్రూ క్యాలెండర్ ప్రకారం నెలకి ఎన్ని వారాలు అండి? నెలకి ఎన్ని వారాలు? నాలుగు వారాలు. అంటే వెయ్యిన్ని పన్నెండు వందల అరవై రోజులు వస్తుంది. హల్లెలూయా. అంటే ఈ మూడున్నర సంవత్సరాలు, ఈ మూడున్నర సంవత్సరాలు ఆమెను అరణ్యంలో కొనిపోతున్నారు. వీళ్ళు ఎవరంటే బుద్ధి లేని కన్యకలు. హల్లెలూయా. ఈ బుద్ధి లేని కన్యకలు అరణ్యంలోకి అంటే మూడున్నర సంవత్సరాల శ్రమల కాలంలోకి వీళ్ళు వెళ్ళిపోతూ పోతున్నారు. సంఘం ఎక్కడికి వెళ్తుందంటే మూడున్నర సంవత్సరాల శ్రమల కాలంలోకి వెళ్ళిపోతుంది. ఈ కననయన్న కన్యక ఎప్పుడైతే ఈ బాలుని కన్నదో ఈ బాలుడు ఆ యొక్క దేవుని యొద్దకు వెళ్ళిపోతా ఉన్నాడు, దేవుని యొక్క సింహాసనం యొద్దకు వెళ్తా ఉన్నాడు. అయితే ఈ శిశువును మృంగడానికి ఘట సర్పం ఎదురు చూస్తా ఉంది. హల్లెలూయా. మనకి ప్రకటన గ్రంథం పదిహేడు అధ్యాయము తొమ్మిదో వచనం చదివితే చూడండి, ఇక్కడ మా ప్రకటన పదిహేడు తొమ్మిది.
ఇందులో జ్ఞానము గల మనసు కనబడెను.
ఆ జ్ఞానము గల మనసు కనబడదు.
ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చొని ఉన్న ఏడు కొండలు.
ఆ ఏడు తలలు అదండి. ఇప్పుడు ఆ ఏడు తలలు పది కొమ్ములు కలిగిన మృగము, దానికి ఏడు కిరీటాలు ఉన్నాయి. ఇప్పుడు ఏడు కిరీటాలు కలిగి, ఏడు తలలు కలిగి, పది కొమ్ములు కలిగి మృగం ఉంది. ఈ మృగము ఎవరంటే ఇంతకీ అక్కడ అర్థం చెప్తున్నాడు. అక్కడ ఏడు తలలు అంటే ఏడు కొండలు, ఏడు కొండలు. ఇప్పుడు ఏడు కొండల మీద ఏడు తలలు, ఏడు కొండల మీద పది కొమ్ములు కలిగి ఒక ఘట సర్పం ఉంది అక్కడ. అంటే ఆ యొక్క దాన్ని ఎలా పిలుస్తున్నాడంటే దేవుడు బైబిల్లో ఘట సర్పం అంటున్నాడు. ఘట సర్పం, ఘటము అనగా శరీరం. ఏంటండి ఘటము అనగా శరీరం, అంటే శరీరంలో ఉన్న సర్పం. అంటే శరీరంలో సర్పం దూరింది. ఇది ఎక్కడ జరిగిందంటే ఏదైనా తోటలో జరిగింది. ఏదైనా తోటలో ఆది సర్పములో సాతాను అనే లూసిఫర్ దూరింది, అవ్వను మోసం చేయడానికి, అవ్వను పాపంలో పడేయడానికి, అవ్వను పాపంలో నుంచి ఆ యొక్క పరలోకంలో ఉన్న స్థలంలో నుంచి పాపం అనే స్థలంలో లాగడానికి ఘట సర్పం, ఆ యొక్క సర్పంలో ఈ లూసిఫర్ దూరి అవ్వను బయటికి లాగేశాడు. హల్లెలూయా. అయితే ఇప్పుడు ప్రకటన గ్రంథంలో ఒక స్త్రీ యేసుక్రీస్తుని కలిగి ఉంది. ఆమె ప్రెగ్నెంట్ అయి ఉంది, ఆమె గర్భం ధరించి ఉంది. తల మీద సూర్యుని కలిగి, తల కింద చంద్రుని కలిగి, పన్నెండు నక్షత్రాలు, పన్నెండు మంది అపోస్తులు బోధ కలిగి ఆమె ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ స్త్రీని మోసం చేయడానికి ఏడు తలలు కలిగి ఈ ఘట సర్పము అక్కడ కూర్చుని ఉంది. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఏడు తలలు అనగా ఏడు కొండలు అన్నాడు. ఏడు కొండల మీద కూర్చున్న ఈ ఘట సర్పం ఎవరి ఘట సర్పం అంటే ఎవరి యొక్క ఆ యొక్క ఘట సర్పం అని మనం బైబిల్లో చూస్తే ఏడు కొండల పైన ప్రపంచ వ్యాప్తంగా ఆ ఘట సర్పం అనగా క్రైస్తవ సంఘము ఏడు కొండల పైన కూర్చుని నివాసం చేస్తున్న ఒకే ఒక సంఘం ప్రపంచంలో కనపడుతుంది మనకి. నెట్ తిరిగేసిన, యూట్యూబ్ తిరిగేసిన, మీకు మొత్తం గూగుల్ మ్యాప్ అంతా తిరిగేసిన, బైబిల్ అంతా తిరిగేసిన మీకు దొరికేది ఒకే ఒకటి, అది రోమ్ నగరం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
Rome లో ఏడు కొండల పైన ఒక చర్చి నిర్మించబడి ఉంది. ఆ చర్చి పేరు Vatican సిటీలో రోమన్ క్యాథలిక్ గా పిలువబడతా ఉంది.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
అదే ఇక్కడ దానికోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క సంఘమే ఏడు తలల పైన, ఏడు కొండల పైన నిర్మించబడ్డ సంఘమయ్యేది. హల్లెలూయా. ఇప్పుడు ఈ సంఘము, ఈ యొక్క రోమన్ క్యాథలిక్ సంఘము ప్రపంచ వ్యాప్తంగా యేసు క్రీస్తు యొక్క నిజమైన పరిశుద్ధాత్మను కలిగి ఎవరైతే నివసిస్తా ఉన్నారో, ఎవరైతే పరిశుద్ధాత్మ అపోస్తులు బోధ ద్వారా కలిగి ఉన్నారో, ఎవరైతే పన్నెండు మంది అపోస్తులు బోధించిన బోధన కలిగి పరిశుద్ధాత్మ కలిగి నివసిస్తా ఉన్నారో వారిని మృంగివేయవలెనని ఈ రోమన్ క్యాథలిక్ సంఘం ప్రపంచ వ్యాప్తంగా ప్రాకి నివాసం చేస్తా ఉంది.
Hallelujah.
ఆమేన్, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇప్పుడు ఈ స్త్రీ సంఘమై ఉన్నది, ఒక డినామినేషన్ సంఘమై ఉన్నది. ఇప్పుడు ఈ డినామినేషన్ సంఘమే పెంతుకోస్తు అయి ఉన్నది. ఈ పెంతుకోస్తు అనే సంఘము ఒక పురుషుడికి యేసుక్రీస్తు జన్మనివ్వాలి. హల్లెలూయా. కొంచెం జాగ్రత్తగా నా మాటలు మీరు పట్టుకోవాలి, లేకపోతే మీరు దాటిపోతారు. కొంచెం నేను ఆవేశంగా చెప్పినట్టు ఉంటుంది, నేను ఇంకా స్లోగా చెప్తే మీకు అర్థమవుతుంది లేదని చెప్పి నేను కొంచెం గట్టిగా చెప్పాల్సి వస్తుంది. హల్లెలూయా. నేను చెప్పిన మాట అర్థమవుతుంది కదండి? నేను చెప్పిన మాట అర్థమవుతుంది కదా మీకు అందరికీ? ఓకే, మీకు అర్థమవడం నాకు కావాలి. కొంచెం జాగ్రత్తగా, నేను ఏదో అరిచేసి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని నేను చెప్పట్లేదు. కొంచెం నా భావం మీరు గ్రహించండి, మీరు పట్టుకోవాలని నేను చాలా ఆవేశంతో చెప్తున్నాను ఈ మాటలు. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు ఈమె పరిశుద్ధాత్మతో నింపబడి ఉంది, అపోస్తులు బోధ కలిగి ఉంది, సూర్యుడు అనగా పరిశుద్ధాత్మ కలిగి ఉంది, చంద్రుడు అనగా ప్రవక్తల యొక్క ప్రవచనాలు కలిగి ఉంది. ఇప్పుడు ఈమె సమస్తమును కలిగి యేసుక్రీస్తు యొక్క హృదయంలో, ఆ యొక్క ఆ స్త్రీ యొక్క హృదయంలో యేసుక్రీస్తుని కలిగి ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఈమెను పడగొట్టడానికి ఏదైనా తోటలో అవ్వను ఎలాగైతే పడగొట్టిందో అదే విధంగా ఈ స్త్రీని పడగొట్టడానికి రోమన్ క్యాథలిక్ నిలబడి ఉంది. ఇప్పుడు అలాగే ఏదైనా తోటలో పడగొట్టినట్టుగానే ఈ స్త్రీని కూడా పడగొట్టేసింది. హల్లెలూయా. ఆ పెంతుకొస్తు పడిపోయింది, ఆ సర్వ సమస్త సంఘాలన్నీ కూడా పడిపోయినాయి. ఇప్పుడు అది ప్రపంచ వ్యాప్తంగా దాని మద్యాన్ని పోస్తుంది, దాని మద్యాన్ని పోసి సరఫరా చేస్తా ఉంది. దాని మద్యాన్ని తాగి ప్రతి వ్యక్తి కూడా మత్తిల్లిపోతా ఉన్నాడు. హల్లెలూయా. తూలిపోతా ఉన్నాడని చెప్పింది బైబిల్. ఏం చేస్తున్నాడండి? ప్రతి రాజు, ప్రతి రాణి, ప్రతి సంఘము, ప్రతి ఎవ్రీథింగ్, ప్రతిదీ కూడా అంతా కూడా దాని మద్యంలో పడి తూలిపోతా ఉంది. ఏంట మద్యం ఏదంటే వ్యభిచార మద్యం అన్నాడు. వ్యభిచార మద్యం ఏదంటే సిద్ధాంతాలు. మనిషికి ఒక సిద్ధాంతం, మనిషికి ఒక సాంప్రదాయం, సంఘానికి ఒక చట్టం, సంఘానికి ఒక సిద్ధాంతం. వీళ్ళు వాళ్ళు రకరకాలుగా ఒక తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్టిజం అంటే ఒకరేమో యేసుక్రీస్తు బాప్టిజం అంటారు, ఒకరు ప్రభురాత్రి భోజనం అంటే ఒకరు ప్రభు పగల భోజనం అంటారు. హల్లెలూయా. ఒక క్రిస్మస్ ఉందంటే ఒక క్రిస్మస్ లేదంటారు. ఒక ఒక ప్రార్థన కళ్ళు మూసుకుని చేయాలంటే ఒక్కొక్కరు కళ్ళు తెరిచి చేయాలంటారు. హల్లెలూయా. ఇలాగా చాలా భయంకరంగా కొంతమంది ప్రభురాత్రి భోజనం తీసుకోరండి. ఆ పాస్టర్ గారు ఏం చేస్తారంటే రొట్టు రసం ఇలా పెడితే దాన్ని ముద్దెట్టుకుని వెళ్ళిపోవాలి, దాన్ని తినకూడదు. దాన్ని తాకారంటే అపవిత్రం అయిపోతారు, అదే అపవిత్రం అయిపోద్ది, వాళ్ళు కాదు. అందుకని దాన్ని తాకూడదు. కొంతమంది అలా చేస్తారు. కొంతమంది దేవుళ్ళు ముగ్గురు అని చెప్తారు, కొంతమంది ఒకడని చెప్తాడు, కొంతమంది నలుగురు అని చెప్తారు, కొంతమంది ఇరవై నాలుగు మంది చెప్తారు. ఇలాగా రకరకాల తారతమ్యాలతో రోమ్ క్యాథలిక్ సంఘం ఏం చేసిందంటే రోమ్ యొక్క సిద్ధాంతం ఎప్పుడు కూడా విడగొట్టి పరిపాలన చేయడం.
దాని యొక్క విధానం ఏంటంటే, రోమ్ యొక్క ఇనుము యొక్క విధానం ఏంటంటే, రోమ్ యొక్క విధానం ఏంటంటే విడగొట్టి పరిపాలన చేయడం. అది ప్రపంచ దేశాలన్నీ ఒకప్పుడు కలిసి ఉండేవి. ఏం చేసింది తెలుసండి? వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి తగులు పెట్టేసి, వాళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టేసి, భూముల విషయంలో, ఆస్తుల విషయంలో తగాదాలు పెట్టేసి, భక్తి విషయంలో, మతం విషయంలో తగాదాలు పెట్టేసి, విడగొట్టేసి, ఆ విడగొట్టి పరిపాలన చేయడంలో దిట్ట రోమన్ క్యాథలిక్ సంఘం. హల్లెలూయా. వాడికి విడిపోవడం అంటే చాలా సంతోషం, కలిసి ఉండడం అంటే అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే విడగొట్టేస్తేనే ఆడు ఆధీనంలోకి వెళ్తారు ఎవరైనా. అందుకే దేవుడిని మానవుని విడగొట్టేశాడు. దేవుణ్ణి మానవుని విడగొట్టేశాడు. వాడి యొక్క సిద్ధాంతం నూరు పోసేసి, వాడి యొక్క కార్యాలన్నీ అవలోకి ఎక్కించేసి దేవుణ్ణి మానవుని విడగొట్టేశాడు. అలాగే దేశాలు విడగొట్టేశాడు, అలాగే కుటుంబాలు విడగొట్టేశాడు, అలాగే ప్రతి దాన్ని కూడా విడగొట్టి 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 పరిపాలన చేయడు. హల్లెలూయా. ఇలాగా ప్రతిదీ కూడా విడగొట్టి పరిపాలన చేస్తా ఉంటాడు వాడు. వీడు ఈ యొక్క రోమ్లో కూర్చుని ప్రపంచ దేశాలను కూడా పరిపాలన చేస్తూ అనేక సిద్ధాంతాల గుండా వెళ్తూ ఆ సిద్ధాంతాలనే మద్యాన్ని పోస్తూ ప్రపంచంలోని క్రైస్తవుల్ని వ్యభిచార మద్యం తాగించి బయట లాక్కొచ్చేస్తున్నాడు. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఈమె కననయన్న స్త్రీని కనాలి. ఆ కననయన్న స్త్రీ ఎప్పుడైతే కంటాదో ఆమెకు తెలుసు ఆమె సంఘమై ఉన్నది. ఆ సంఘము కననయన్న స్త్రీని కనాలి. ఆ కననయన్న పురుషుడు ఎవరు కాదు, ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనే ప్రకటన గ్రంథం మొట్టమొదటి అధ్యాయంలో ఆయన ఎలా కనబడుతున్నాడంటే ఏడు దీపస్తంభాల మధ్యలో మనుష్య కుమారుడిగా, ప్రత్యక్షపరచబడిన కుమారుడిగా ఆయన భూమి మీదకి వస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ప్రకటన గ్రంథానికి తెరలేపేది పెంతెకోస్తు యొక్క సంఘం. ప్రకటన గ్రంథానికి వీళ్ళు బయటికి తీసుకొచ్చేది పెంతెకోస్తు యొక్క సంఘం. ఇప్పుడు లూథరన్ వచ్చింది, బాప్టిస్ట్ వచ్చింది, మెథడిస్ట్ వచ్చింది, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వచ్చింది, అన్నింటిలో నుంచి లాస్ట్ గా వచ్చింది ఏదంటే పెంతెకోస్తు. హల్లెలూయా. రెండు వేల సంవత్సరాల నుంచి ప్రారంభించి రోమన్ క్యాథలిక్ తర్వాత ఆ చివరి సంఘం ఏదంటే, ఏడవ సంఘం ఏదంటే పెంతెకోస్తు అయి ఉన్నది. ఇప్పుడు పెంతెకోస్తులో నుంచి యేసుక్రీస్తు బయటికి రావాలి. ఇప్పుడు సంఘాలు గుండా నడుచుకుంటూ వచ్చాడు యేసుక్రీస్తు బయటకు వచ్చాడు. ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు ఆ వధువుని ఆ యొక్క ఆ యొక్క సంఘములో సంఘము జన్మనిస్తే, సంఘం ప్రసవ వేదన పడితే యేసుక్రీస్తు జన్మనిస్తుంది. హల్లెలూయా. పంతొమ్మిది వందల ఆరులో ఒక శిశువుకి జన్మనిచ్చింది సంఘం. పంతొమ్మిది వందల ఆరులో ఒక శిశువుకి ఎప్పుడైతే జన్మనిచ్చిందో ఆ యొక్క జన్మ ద్వారా యేసుక్రీస్తు రంగం పైకి వచ్చి కదలడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ సంఘముగా ప్రభువైన యేసుక్రీస్తు భూమిపైకి వచ్చి నిజమైన వాస్తవమైన సంఘముగా ఆయన కట్టబడతా ఉన్నాడు.
హల్లెలూయా. అంటే ఆ సంఘం ఎవరంటే ఇప్పుడు ఆ పెంతుకొస్తు సంఘముగా, నిజమైన రియల్ పెంతుకొస్తు సంఘముగా ఉండవలసింది ఎవరంటే నువ్వు నేనయ్యున్నావు.
ఆమేన్.
హల్లెలూయా. నిజమైన పెంతుకొస్తు, సంస్థాగతమైన పెంతుకొస్తు కాదు, దానికోసం కానీ మాట్లాడతలేదు. రియల్ పెంతుకొస్తు అది అపోస్తుల కార్యం రెండు అధ్యాయంలో ఏర్పడింది. అది ఇప్పుడు ఆ పెంతుకొస్తు అనే సంఘంలో నుంచి క్రీస్తు జన్మించాలి. ఇప్పుడు ఆ జన్మ, ఆ క్రీస్తు ఇప్పుడు ఆ యొక్క సంఘంలో నుంచి బయటకు రావడం సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు పెంతుకొస్తు అంటే నీవు నిజమైన రియల్ పెంతుకొస్తు నీ జీవితంలో జరిగితే అప్పుడు నీవు ఆ సంఘముగా మారుతావు. హల్లెలూయా. అంటే ఆ రోజు యేసుక్రీస్తు జన్మనివ్వడానికి మరియమ్మని ఎన్నుకుంటే, ఇప్పుడు యేసుక్రీస్తు జన్మనివ్వడానికి నిన్ను నన్ను ఎన్నుకున్నాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు జన్మనివ్వడానికి ఎవరిని ఎన్నుకున్నాడండి? ఎవరిని ఎన్నుకున్నాడు? మీరు అందరూ చెప్పగలుగుతారు నన్ను ఎన్నుకున్నాడని.
ఆమేన్.
నన్ను ఆయన జన్మ ఏ నా దేవునికి జన్మనివ్వడానికి ఎన్నుకున్నాడని చెప్తారా?
ఆమేన్.
మీరు అందరూ ఒకసారి నోరు చెప్పండి, ఆయన నన్ను ఎన్నుకున్నాడు.
ఆయన నన్ను ఎన్నుకున్నాడు.
ఒకేసారి చెప్పాలి, ఆయన నన్ను యేసుక్రీస్తు జన్మనివ్వడానికి ఎన్నుకున్నాడు
ఆయన నన్ను ఎన్నుకున్నాడు. ఆయన నన్ను యేసుక్రీస్తుకు
అని టిఫిన్ చేసి రాలేదా? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆయన నన్ను యేసుక్రీస్తు జన్మనివ్వడానికి
ఆయన నన్ను యేసుక్రీస్తు జన్మనివ్వడానికి ఎన్నుకున్నాడు.
ఎన్నుకున్నాడు. మీరు మరియమ్మ స్థానంలోకి వెళ్ళరు. మరియమ్మ రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు జన్మనిస్తే ఇప్పుడు నీవు నేను జన్మనివ్వాలి.
ఆమేన్.
ఇప్పుడు రెండవ రాకడలో యేసుక్రీస్తు జన్మనిచ్చే ప్రధానమైన ఆ యొక్క వస్తువు ఎవరంటే, పాత్ర ఎవరంటే నువ్వు నేనయ్యము.
ఆమేన్.
హల్లెలూయా. సూర్యుడి కింద కొత్తదేం లేదు, జరిగిందే జరుగుతుంది, జరిగిందే మరలా పునరావృతం అవుతుంది.
Yes, amen.
అది నోవహు దినంలో జరిగింది మరలా జరుగుతుంది, ఆ మరియ కాలంలో జరిగింది మరలా జరుగుతుంది, అబ్రహాం కాలంలో జరిగింది మరలా జరుగుతుంది, జరిగిందే జరుగుతుంది, కొత్తదేమి రాదు. ఇప్పుడు రెండవ రా మొదటి రాకడలో ఎలాగైతే యేసుక్రీస్తు స్త్రీ ద్వారా వచ్చాడో, ఇప్పుడు రెండవ రాకడలో యేసుక్రీస్తు సంఘం ద్వారా వస్తున్నాడు.
Amen.
మన సంఘంగా నువ్వు ఉన్నావా లేదా అన్నది ఇక్కడ క్లిష్టమైన ప్రశ్న. నిజమైన సంఘము నువ్వు అనుకో, నిజంగా నువ్వు యేసుక్రీస్తు జన్మనివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనుకో, ఖచ్చితంగా దేవుడు నీకు జన్మనిచ్చే ముందు ఒక దూతను నీకు దర్శనం ఇవ్వాలి. హల్లెలూయా. లాస్ట్ వీక్ చెప్పుకున్నాం మనం. మరియమ్మకు తెలుసు, మరియమ్మ వాక్యంలో ప్రవచనాలు చూస్తా ఉంది, లెక్కలన్నీ వేసుకుంటా ఉంది. ఇప్పుడు దూత యెషయా ప్రవచించాడు, కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుందని యెషయా చెప్పాడు. ఒకవేళ కన్యక నేనే, నా గర్భంలో నుంచి యేసుక్రీస్తు వస్తాడు, నా గర్భంలో నుంచి నేను యేసుక్రీస్తు జన్మ ఇవ్వాలి. ఇప్పుడు ఆ జన్మను ఇవ్వాలంటే నేను బైబిల్ ప్రకారం ఏం చేయాలి?
ఆమె వెతకడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆమె ధర్మశాస్త్రం కలిగి ఉంది, పాదాల కింద నెత్తి మీద సూర్యుని కలిగి ఉంది, పన్నెండు మంది గోత్రకర్తలు కలిగి ఉంది. ఆమె యూదా గోత్రంలో ఒక సభ్యురాలు. ఆమె ఆమె పరాయి దేశం నుంచి కొనుక్కురాల, ఆమె ఆ గోత్రాల్లో ఒక సభ్యురాలు, యూదా గోత్రానికి సంబంధించిన ఆమె. ఆమె ఆమె అడుగుతుంది, వెరిఫికేషన్ చేస్తుంది, బైబిల్ చెక్ చేసుకుంటుంది. ఎలాగంటే, ఇప్పుడు నేను గర్భవతి అవ్వాలంటే, యేసుక్రీస్తు నా గర్భంలోకి రావాలంటే నేను ఏ విధంగా చెయ్యాలో బైబిల్ వెతుకుతాం. బైబిల్లో నాకు ఆధారాలు ఉండాలి కదా. ఇప్పుడు నేను గర్భవతిని అవ్వాలంటే బైబిల్లో నాకు ఆధారం, నేను అయిపోయాను గర్భవతిని అనుకుంటే అయిపోను. దేవుడు నన్ను దీవించేశాడు అనుకుంటే అది దీవించాడు. లేకపోతే ప్రార్థన గట్టిగా చేసేసాను కదా, నేను ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసేసాను కదా, దేవుడు నాకు వచ్చేసాడు అని అనుకుంటే సరిపోదు. పాటలు బాగా పాడతాను కదా, చాలా చక్కగా నా యొక్క జీవితం ఉంది కదా, దేవుడు నాకు వచ్చేసాడని భ్రమపడితే అయిపోదు. ఈరోజు భ్రమపడే క్రైస్తవులు ఎక్కువైపోయారు. ఆ అయిపోయింది, నేను రక్షణ పొందేశాను, యేసుక్రీస్తు నా కోసం రక్తం కార్చేశాడు. ఆయన రక్తం కార్చేసాడు, బ్రాందీ షాప్ కూడా ఫుల్గా తాగేసి పడుకుంటాడు ఇక్కడ. హల్లెలూయా. ఆయన రక్తం కార్చేసాడంటే ఈయన వేరే స్త్రీని పట్టుకుని వెళ్ళిపోతాడట. ఆయన రక్తం కార్చేసాడంటే ఈయన ప్యాకెట్ క్లబ్లో కూర్చుంటాడంట. ఆయన రక్తం కార్చేసాడంటే ఈమెమో భర్త విడిచిపెట్టి వేరే భర్తతో వెళ్ళిపోతుందంట. అంటే కార్చేశాడు, చేసేసాడు, నేను నీతిమంతురాలను అయిపోయాను, నీతిమంతురాలుగా మార్చిపడిపోయాను అనుకుంటారు తప్ప వాళ్ళ జీవితాల్లో ఏం జరగదు. వాస్తవానికి వాళ్ళ జీవితాల్లో ఏమీ లేదండి, అయిపోయాను అనుకుంటారు అంతే. అంటే అయిపోయాను అనుకుని భ్రమ పడితే కాదు, అది రియాలిటీ కావాలి, వాస్తవం కావాలి. నిజంగా మరియమ్మ ఆమె గర్భంలో యేసుక్రీస్తుని చూసుకోవాలి. ఎందుకంటే గర్భ